నమస్తే అండి, గణేష్ శారీస్ అండి, Guntur City market, shop number వచ్చేసి 130 అండి. వాసవి మార్కెట్ అయితే పక్కన ఉంటుందండి. గుంటూరు నుంచి అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాం అండి. 100 గణేష్ శారీస్ అండి, పేరు కూడా గుర్తుపెట్టుకోండి బాగా. లాస్ట్ టైం కూడా మనం ఇలాంటి మిక్సీల్లో పెట్టాము ఐటమ్ కూడా, చాలా ఐటమ్స్ అనేవి పెట్టాము. ఈసారి ఏంటంటే దసరాకి భారీ బడ్జెట్ సేల్లో అనమాట, అన్ని తక్కువ రేట్లో ఉన్నాయి అనమాట. అన్ని మిక్స్డ్ ఐటమ్స్ మొత్తం ఇచ్చేస్తున్నాను అనమాట. ఫ్రెష్ అండి, డ్యామేజ్లు మిస్ప్రింట్లు మిక్స్లు అయితే కాదండి, ఫ్రెష్ ఐటమ్. ఏ శారీస్ అయినా డ్యామేజ్ కూడా ఉండదండి, చాలా క్లాస్గా ఉంటుంది. ఎక్కడ చిన్న మచ్చ మరక కూడా ఉన్నా రిటర్న్ ఉంటుందండి. క్లియరెన్స్ సేల్ ఆఫర్లో పెడుతున్నాం అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఐటమ్స్ ఉంటాయి దీంట్లో, ఒక రకమైన ఐటమ్ కాదు. దీంట్లో జార్జెట్స్ ఉండొచ్చు, సిల్క్స్ ఉండొచ్చు, డోలాలు ఉండొచ్చు, ఇట్లా ఫ్యాన్సీలు చాలా రకాలు ఉన్నాయి. ఆర్గంజాలు, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు చాలా చాలా అయితే క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాం కావాలని ఆఫర్ లాగా. చాలా రకాలైతే ఉన్నాయండి, డిఫరెంట్గా ఉంటాయి, అన్నీ ఫ్రెష్ అండి. సెట్ వైజ్ ఉంటాయి, కొన్ని కొన్ని ఏమో సెట్ వైజ్ ఉంటాయి, కొన్ని ఏమో ఒకటి రెండు డిజైన్స్ మిక్స్ అయినవి ఉంటాయి అన్నమాట. చాలా ఐటమ్ అయితే ఉంది, చాలా ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. మేము ఇచ్చిన రేటు కానీ ఎక్కడా కూడా ఇవ్వలేరు 100%. ఈ ఐటమ్ ఈ క్వాలిటీ కూడా ఎక్కడా కూడా ఈ రేటుకి అయితే రాదనమాట. ఈ ఐటమ్ చూడండి, shibori item with blouse concept, 630 cutting ఉంటుంది ప్రతిదీ వచ్చేసి. ఇది పల్లో బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది అనమాట, ప్లెయిన్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఇదిగోండి, ఒక శారీ ఓపెన్ చేస్తాను, ఆల్ ఓవర్ చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి పల్లో శారీ కూడా చూసుకోండి, 630 కటింగ్ అయితే పక్కా ఉంటుంది. క్వాలిటీ కూడా ఏదో నేను రేటు తక్కువకి ఇస్తున్నా అని చెప్పి తక్కువ క్వాలిటీ ఏం కాదండి, అన్ని ఆఫర్ రేట్లలో ఇస్తున్నాను అనమాట 100%. ఇది మాత్రం వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు, అమ్ముకునే వాళ్ళకైతే 100% బెనిఫిట్ అయింది అనమాట వీడియో కూడా. దీంట్లో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ చూసుకోండి ఒకసారి, చాలా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, అసలు అయితే మిస్ అవ్వద్దు. చాలా ఆఫర్ ప్రైస్లో అయితే మనం వదిలిపెడుతున్నాం అనమాట. ఇది ఒక ఐటమ్ అనమాట. దీంట్లో డిఫరెంట్గా చాలా రకాలన్నమాట, లెనిన్స్, ఫ్యాన్సీలు, పట్టులు, అన్ని రకాలైతే మనం ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాం అనమాట. అన్ని రకాలు ఓపెన్ చేసి చూపించడానికి ఉండదండి, ఇది మిక్స్ ఐటమ్ కాబట్టి అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ బెనిఫిట్ ఆఫర్లు అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు దసరాకి ఫుల్ ఆఫర్ అనమాట, అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ, మీకు నవరాత్రి రోజులు అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ, తక్కువలో అమ్మవారి శారీస్ కానీ అన్నీ అయితే దీంట్లో అయితే మనకి దొరుకుతాయి అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. ఏ వీడియో అయితే మిస్ అవ్వద్దు దీంట్లో లాస్ట్ దాకా. ఇదిగోండి, దీంట్లో మనకి డిఫరెంట్గా సిల్క్ ఐటమ్, డోలా ఐటమ్, అంతా స్పెషల్ రేట్ అనమాట. 249 ఓన్లీ, 249 రూపాయలు అయితే ఇచ్చేస్తున్నాము. ఇట్లా ఇదిగోండి, ఇదైతే ఫాయిల్ కాదండి, జరీ ప్రింట్ అనమాట. డోలాలో కూడా ఇట్లా ఆర్గంజా ఫ్యాబ్రిక్లో కానీ ఇట్లా నిదానంగా చూసుకోండి అనమాట. ఒక్కొక్కటి మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి జరీ అండి, ప్రింట్ కూడా కడే జార్జెట్లో వస్తుంది, క్లాత్ కూడా ప్రింట్ కూడా జరీ ప్రింట్లో వస్తుంది అనమాట. ఇదిగోండి, రిమ్జిమ్ అని ఇట్లా చాలా ఐటమ్స్ అయితే మనకి మిక్స్లో అయితే ఈ రోజు ఇచ్చేస్తున్నాం. 249 రూపాయలు అండి. ఆఫర్ కూడా చూసుకోండి. ఇదిగోండి, డోలా 300 అమ్మాము, 400 అమ్మాము, 500 అమ్మాము, ఒక రేంజ్లో ఆడుకుంది ఐటమ్ కూడా. దసరాకు మాత్రం మంచి ఆఫర్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నాం, 249 రూపాయలండి.
చాలా ఐటమ్ ఆఫర్ రేట్లో ఉంది. ఇదిగోండి ఇలాంటి మిక్స్డ్ ఐటమ్స్ అన్నమాట అన్ని. ఇదంతా ఖరీదే 400 500 అండి. మనం ఏంటంటే కావాలని చెప్పి ఆఫర్ రేట్లో ఇస్తున్నాం కాబట్టి 249. మినిమం 5 శారీస్ అయితే తీసుకోవాలండి. మినిమం 5 శారీస్ తక్కువ అయితే కొరియర్ చేయకూడదండి. ఇదిగోండి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. 249 రూపాయల్లో జార్జెట్ క్వాలిటీ, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు ఇవన్నీ వస్తాయో రావో మీరే ఒకసారి గమనించండి. ఇదిగోండి దీనికైతే వడ్డానం కూడా ఉంది శారీకి. ఇదిగోండి ఇట్లా కాన్సెప్ట్, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ మీకు ఏది కావాలంటే అది అన్నీ దొరుకుతాయి దీంట్లో. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కలర్కి 2 3 అయితే దొరకవచ్చు అనమాట. ఇది చూడండి, దీని ఖరీదే 400 రూపాయలు అండి, కానీ 249 రూపాయలు మనం ఇచ్చేస్తున్నాం ఈరోజు. ఇలాంటి ఆఫర్స్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఈ ఐటమ్ చూసుకోండి, మార్కెట్లో చూసుకుంటే 300 రూపాయలు ఖరీదే, ఫ్రెష్ 630 కటింగ్ అనమాట. 100% చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఏదైతే మిస్ అవ్వద్దు. ఇలాంటి డోలా ఫ్యాబ్రిక్స్ కానీ ఇట్లాంటివి చాలా ఉన్నాయి అనమాట డిఫరెంట్గా. 249 రూపాయలు అండి. మినిమం 4 శారీస్, మినిమం 4 శారీస్ తీసుకుంటేనే ఆ రేటు. ఇదిగోండి ఈ క్వాలిటీ చూసిన తర్వాత మీకు అర్థమైపోద్ది ఈ రేట్ అనేది వర్తబులా కాదా అని చెప్పి. సిల్క్ శారీ అమ్ముతున్నామండి 249 రూపాయల్లో. ఓన్లీ సింగిల్ కలర్ ఉందండి, ఇది ఓన్లీ సింగిల్ కలర్ కాబట్టి ఆ రేటుకి ఇస్తున్నాం అనమాట. దాంట్లో సెట్ 400కి అమ్మాము, 450కి అమ్మాము, అన్ని రేట్లు అయితే ఇచ్చేసాం అనమాట. 249 రూపాయల్లో మీకు ఈ రేటు ఐటమ్ వచ్చిద్దా రాదా మీరే గెస్ చేయండి అనమాట. 100% మిక్స్ కాబట్టి ఆ రేట్ అండి. మళ్ళీ దీంట్లో ఫ్రెష్ వస్తుంది. దసరా కూడా మనకి కొత్త కొత్త వీడియోస్ అనేవి వస్తాయి, మంచి మంచి రేట్లలో తక్కువ రేట్లో అయితే వస్తాయి అనమాట. ఏ వీడియో అయితే మిస్ అవ్వద్దు. ఈ ఛానల్లో వచ్చే వీడియోస్ 100% ప్రతిదీ చూడండి అనమాట. ఏ రోజు ఏ ఆఫర్ వచ్చిందో తెలియదు అనమాట. ఇదిగోండి ఇందాక చూపించిన దాంట్లో కలర్ సెట్. మీరు ఏంటంటే ఒక చీర రెండు చీరలా ఉన్నాయనుకుంటారు, కాకపోతే దాంట్లో కలర్ చార్ట్ 4 కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది ఆ రేట్లో. ఇచ్చోండి డోలా ఐటమ్ కూడా చూసుకోండి ఒకసారి. డోలా ఐటమ్ కూడా మీకు ఆ రేట్లో వచ్చిన తర్వాత చూసుకోండి అనమాట. ఇట్లా చాలా ఐటమ్ అయితే ఉందండి మనకు ఆఫర్ రేట్లో, అసలు మిస్ అవ్వద్దు ఐటమ్ కూడా 100%. మళ్ళీ ఈ వీడియో మిస్ అయితే మళ్ళీ 2 డేసే ఉంటుందండి ఈ ఆఫర్ కూడా. మళ్ళీ అది కూడా గట్టిగా చెప్తున్నాను నేను, అలా చెప్పినప్పుడు ఎప్పుడైనా సరే ఆ 2 డేసే ఉంటుంది ఐటమ్ కూడా, ఎందుకంటే నేను ఇచ్చే రేట్లు అలా ఉంటాయి కాబట్టి అలా చెప్తాను అనమాట 100%. ఇదిగోండి అనమాట, ఇదిగోండి ఈ క్వాలిటీ చూసుకోండి ఒకసారి మీరు ఆ రేట్లో వచ్చిందా లేదా. అమ్మా నేను మళ్ళీ అదే చీర 10 మంది పెట్టి ఇదే కావాలి ఇదే కావాలంటే దొరకవు. ఒకటే రెండో ఉంటాయి, ఒకళ్ళు ఇద్దరికే అందుతాయి, అందరికీ అయితే అందించలేము. మళ్ళీ రెస్పాండ్ అవ్వలేదు అని కామెంట్స్ అయితే పెట్టొద్దండి. మీరు ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళు ఫస్టే చేసేసుకోండి, అయిపోద్ది. రెండో వాళ్ళ దాకా పోనీ మాకండి అనమాట. మళ్ళీ అది చూసి ఒక వీడియోని అందరూ 10 మంది పెట్టేసేసి ఇదే కావాలి ఇదే కావాలంటే తీసుకురాలేను. ఒక చీర ఉంది కాబట్టి 250 రూపాయలు, ఇదే చీర నేను అన్ని చీరలు తీసుకొచ్చి 250కి అమ్మితే నేను ఉండలేనమ్మా. ఏదో ఆఫర్లో వచ్చింది కాబట్టి 1 2 మిగిలినాయి కాబట్టి ఏ చీర అయినా సరే నేను ఆ రేట్ ఇస్తున్నాను అనమాట. మళ్ళీ ఇది పెట్టి సెట్లు పెట్టి అదే 249 రూపాయల సెట్లు అయితే నేను ఇవ్వలేనండి. నా దగ్గర 1 2 ఆగినాయి కాబట్టి దసరా ఆఫర్ లెక్క ముందే ఇస్తున్నాను అనమాట 249 రూపాయలకి ఆఫర్. అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ క్వాలిటీ చూడండి ఒకసారి, ఈ క్వాలిటీ 250 రూపాయలు వచ్చిద్దా ఒకసారి మీరే ఆలోచించండి అనమాట. అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ రేట్ అమ్మా, అసలు అయితే మిస్ అవ్వద్దు. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ బెనిఫిట్లో ఉందన్నమాట. ప్రతి ఒక్క చీర మీద రూపాయి అనేది మీకు 100% మిగిలిద్ది. దీంట్లో నేను చూపించే చీరలో ఏ చీరైనా మీరు తీసుకోవచ్చు 100%.
నమ్మకంతో తీసుకోండి అనమాట. ఏ చీరైనా మీరు 250 రూపాయలు, మీరు పెట్టే పెట్టుబడి 250 రూపాయలు మాత్రమే. 100% దీన్ని 400 అమ్ముకుంటారా, 300 అమ్ముకుంటారా, దీని క్వాలిటీని బట్టి మీరే అమ్ముకోవచ్చు. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత సిల్క్ శారీ అమ్ముతున్నారండి. దీంట్లో షిఫాన్ శారీ, జార్జెట్ కాకుండా షిఫాన్ శారీ అమ్ముతున్నారు మనకి 250 రూపాయల్లో షిఫాన్. ఈ రేట్లో మనకి ఇలాంటి ఫ్యాన్సీలు ఇస్తున్నాం అంటే మీరు లెక్కేసుకోండి అనమాట. 250 రూపాయలు ఎక్కడా కూడా రాదు. కావాలని చెప్పే వదులుతున్నాం అనమాట, పోటీగా క్లియరెన్స్ సేల్ ఆఫర్ లాగా. అందులో ఇంకోటి ఏంటంటే మనకి 1 year కూడా అవుతుంది షాప్ పెట్టి, అందుకనే ముందుగానే వదిలేస్తున్నాం అనమాట ఆఫర్లో ఈ ఐటమ్ మొత్తం. చాలా ఐటమ్ అయితే ఉందండి మన దగ్గర, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇట్లా డోలా కానీ ఫ్యాన్సీ కానీ ఇట్లా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దండి. ఒక్క చీర మిస్ అయినా కూడా మీకు ఇబ్బంది. ఎందుకంటే 249 రూపాయల్లో సిల్క్ శారీ రావట్లేదమ్మా మనకి, ఎలా వస్తుంది చెప్పు ఆ రేట్లో. ప్రతి ఒక్క శారీ చూడండి, ఫ్రెష్ అండి. డ్యామేజ్లు, మిస్ప్రింట్లు, మిక్స్లు అయితే కాదు. 100% 1కి 4 సార్లు అయితే చెప్తున్నాను. Fresh item, fresh item. 6.30 పక్కా నిక్కచ్చిగా కొలత కూడా ఉంటుందన్నమాట. మీకు కొలత కూడా ఏమాత్రం తగ్గదు. అన్నీ ఉన్నాయండి దీంట్లో, లెనిన్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఒక రకం కాదమ్మా, linen sarees, jute sarees, dola sarees, silk sarees, అంతా కంచి బోర్డర్స్, డిజైనర్ వేరు అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. ఇదిగోండి, దీంట్లో అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో అయితే చార్ట్ అయితే ఉంది అవైలబిలిటీలో. అసలు ఈ చార్ట్ కూడా ఈ రేటు కూడా చాలా ఎక్కువ అండి. 300 రూపీస్లో ఖరీదులోనే ఉంది. 400, 450 అమ్మారు మార్కెట్లో. ప్యూర్ మెత్తగా ఉంటుంది అనమాట, విత్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి ఇట్లా డిజైనర్ వేర్గా. ఇది కూడా 250 రూపాయలు అనమాట ఈరోజు ఆఫర్ కింద అనమాట. మనకి అమ్మవార్లు పెట్టడానికి కానీ దసరా వస్తుంది కాబట్టి ముందుగానే ఆఫర్గా చూసుకోండి. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకే కాదండి, ఇది వచ్చేసి 1-2 చీరలు తీసుకునే వాళ్ళకి కూడా ఫుల్ ఆఫర్ అండి. మినిమం రిటైల్ వాళ్ళు అయితే 4 శారీస్ అయితే మినిమం తీసుకోవాలి. 1-2 శారీస్ అయితే కొరియర్ అయితే చేయబడవు. టైం వేస్ట్ అండి, దయచేసి చేయొద్దు, మేము పట్టించుకోము కూడా. ఎందుకంటే మళ్ళీ తర్వాత మీరు చేసి కామెంట్స్ పెట్టి అంతా వేస్ట్ అండి. మినిమం 4 శారీస్ తీసుకునే లెక్క అయితేనే మాకు వాట్సాప్ అనేది చేయండి. ఎందుకంటే మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్ అవ్వకూడదమ్మా 100%. ఎందుకంటే 250 రూపాయలు తల్లి, 4 చీరలు 1000 రూపాయలు. ఇక లెక్కేసుకోండి మీరు ఏ లెక్కలో కొంటున్నారు. సిల్క్ చీర కొన్న లెక్క కన్నా తక్కువ అనమాట. బయట మీరు జనరల్గా శారీ కొనాలంటేనే 300, 400 పెట్టి మినిమం లేదు. ఇది మన Wholesale కొట్టు కాబట్టి, పక్కా Wholesale కాబట్టి నేను ఈ రేట్లు అనేవి మీకు ఇవ్వగలుగుతున్నాను. బయట ఎక్కడా కూడా ఈ రేట్లు అనేది మీకు ఎక్కడా కూడా ఇవ్వరు. 1-2 చీరలు కొనే వాళ్ళకి అందులోనూ ఈ ఐటమ్ అనేది చూపించరు అనమాట. మీకు 100% నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రతి ఒక్క శారీ చూసుకోండి. మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క శారీ అనేది చూపిస్తాము. ప్రతి ఒక్కటి మీ ముందు ఓపెన్ చేస్తాను, కావాలంటే అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా చాలా ఐటమ్స్ అయితే మనకు ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి అనమాట ప్రతి ఒక్క శారీ. ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చూసుకోవచ్చు అనమాట మీరు. 250 రూపాయలు, 249, రూపాయి తక్కువ 250 రూపాయలు, 249, ఓన్లీ 249. దాంట్లో 2 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, అసలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇది కూడా మనకి ఆఫర్లో ఉంది ఒక చీర 249 రూపాయలు. అది కూడా చూసుకోండి కావాలంటే. ఇట్లా డోలా శారీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి.
చాలా ఐటమ్ ఉందండి దీంట్లో, చాలా డిఫరెంట్. ఈ రేట్లో అనేది ఏది రాదు ఎక్కడ కూడా. జనరల్గా బ్లౌజ్ పీస్ కొనాలంటే కొంచెం క్వాలిటీ బ్లౌజ్ కొనాలంటేనే 250 రూపాయలు 200 అవుతుంది, మీటర్ 200 అవుతుందమ్మా. ఇలాంటిది మనకు 6.30 కటింగ్ అనేది మనకు 249 రూపాయలు అనేది చూసుకోండి అనమాట ఆఫర్లో. ఆఫర్ ఓన్లీ 2 days మాత్రమే. 2 రోజుల తర్వాత మళ్ళీ వేరే వేరే వీడియో రిలీజ్ అయితే ఈ ఐటమ్ మళ్ళీ కనపడదు. మళ్ళీ దసరా ఆఫర్ కింద కాబట్టే ఇది. ఇది కూడా దీంట్లో చాలా ఐటమ్ అయితే ఉంది, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి సిల్క్, ఫ్యాన్సీ అన్నీ హెవీ హెవీ క్వాలిటీసే, ఏది తక్కువ కాదండి. 250 రూపాయలకి అంతా వర్తబుల్ ఐటమ్ అనమాట. 300, 400, 500లో కొన్న ఐటమ్ ఏదైనా సరే, దీంట్లో 300, 400లో కొన్న ఐటమేనండి ఏదైనా సరే. దీంట్లో 250 రూపాయలకు సంబంధించిన ఐటమ్ ఏమీ లేదు. కాకపోతే మనం ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి 250 రూపాయలు అనేది ఇప్పుడు ట్రెండింగ్లోకి వస్తుంది అనమాట. ఇదే ఐటమ్ 400 అమ్ముతారు, 500 అమ్ముతారు, 600 అమ్ముతారు. మీరు మార్కెట్లో చూసే ఉంటారు ప్రతి ఒక్క శారీని. 250 రూపాయలకి మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అనమాట. అస్సలు అయితే మిస్ అవ్వద్దండి ఇది.